కార్మిక సంఘంగా మేము ఏదైతే వాస్తవలాబద్ధత సాధించాలి 35% కుటిబికర్న అంశం మీద 35 సంవత్సరంచి 40 సంవత్సరాల వరకు కార్మిక నివా కార్యవేళైతే ఉన్నారు వాళ్ళ జై తెలంగాణా కార్మిక సంఘం జిల్లాలో తెలంగాణాొక్కని వెంటనే వాస్తవ முடிக்கல போடு முடிக்கல போடு வெண்டனே மல்லி விழுவாளி மல்லி விழுவாளி <Noise/> 나 지금 나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나 தெலங்கணு காரம் லாபாலு மெடிக்கல் తెలంగాణ బొగ్గు గారి కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని ముప్పై ఐదు శాతం ఇవ్వాలని తెలంగాణ బొగ్గు గారి కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ వారలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం మిమ్మల్ని ఆదరిస్తాం మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం బావుల మీదకి రండి అని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళు ఇస్తూ ఉన్నారు ఇలా కార్మిక వర్గం అంతా మా బాధలు ఒకటి కాదు రెండు కాదు ఇలా మెడికల్కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీజీ కేసుగా ఉన్నప్పుడు మూడు నిర్వహించడం జరిగింది ఆ మూడులో ఒకటి కాదు అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడింది ఆ బోర్డు పెడితే యాభై ఐదు మందిలో ఒక ఐదుగురిని మాత్రమే తీసుకో ఒక ఇన్వాలిడేషన్ చేస్తూ యాభై మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళు నష్టం చేసినటువంటి పరిస్థితి కాబట్టి ఆ యాభై మంది ఏదైతే ఉన్నారో ఆ యాభై మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలవాలని చెప్పేసి అని వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అనుఫిట్ చేయాలా ఇది అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే నెలలో మూడు బోర్డులు నిర్వహించాలా ఇదని చెప్పేసి అని కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇది అని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా చేయ నేను మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ మేనేజ్మెంట్ కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ ఏఐటీసీ కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా చప్పుడు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు పావులు కదుపుతూ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఇలా ఈ ప్రైవేటీకరణను కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలా ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలా ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇవ్వాలని మారు పేర్లతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా ఇదని చెప్పేసి డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గు కాని కార్మిక సంఘం